నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్య కాలంలో తెలంగాణలో ఓ రాజకీయ నాయకుడు ఏం చేసినా అది సెన్సేషన్ అవుతుంది. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా, ఏ పని చేసినా కూడా దాని గురించే అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంతకీ ఆయన ఎందుకు అలా చేశాడు? ఇంతకీ ఆయన అక్కడికి ఎందుకు ఎలా వెళ్ళాడు? ఇప్పుడు ఆయన అలా మాట్లాడడానికి కారణం ఏంటి? ఈ రకమైన చర్చే సాగుతుంది. ఇంకా చెప్పాలి అంటే గత సంవత్సర కాలంగా తెలంగాణలో రేవంత్ రెడ్డి ఎంత సెన్సేషన్ అయ్యారో ఆయన తర్వాత అంతే స్థాయిలో ఈ లీడర్ కూడా సెన్సేషనల్గా మారారు. మరి ఇంతకీ నేను ఎవరి గురించి చెబుతున్నానో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఈ ఒక్క హింట్ చెప్పానంటే నేను ఎవరి గురించి చెబుతున్నానో చాలా క్లారిటీగా మీకు అర్థమైపోతుంది. మరి ఖమ్మంలో కాంగ్రెస్ పూర్తి స్థాయిలో గెలవబోతుంది. ఒకవేళ గెలవని పక్షంలో నేను అసెంబ్లీ గేటు కూడా దాటనని సవాల్ విసిరారు ఆయన. సో ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదా నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. ఎస్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను. సో ఆయన ఏం చేసినా కూడా ఇప్పుడు సెన్సేషన్గా మారింది. సో ఇంకా చెప్పాలి అంటే ఆయన మొదట్లో రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచే సెన్సేషనల్ అని చెప్పవచ్చు. ఎందుకు అని అంటే ఆయన మొదటిసారి ఎంపీగా గెలిచిన సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఆయన ఎంపీగా గెలిచారు. ఇంకా చెప్పాలి అంటే అసలు వైఎస్ఆర్సీపీ స్థాపించిన మొదటి తొలినాళ్లలోనే అని చెప్పాలి. అసలు ఆ పార్టీ గురించి తెలంగాణలో ఎవ్వరూ కూడా మాట్లాడుకోలేని సందర్భంలోనే, మాట్లాడుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడే ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి ఎంపీగా పార్లమెంటులో కూడా అడుగుపెట్టారు. ఇంతటి సత్తా ఉన్న ఆ లీడర్ని కేసీఆర్ బీఆర్ఎస్లోకి ఆహ్వానించటం, ఆయన అంటే అప్పటి టీఆర్ఎస్లోకి వెళ్ళటం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటో కూడా మనం చూసాం. అయితే ఇంత పేరు ప్రఖ్యాతులున్నా కూడా, ఇంత మంచి ఆదరణ సంపాదించుకున్నా కూడా బీఆర్ఎస్లో ఆయనకి మంచి స్థానం అయితే లభించలేదు. కనీసం ఆయనకి సీటు కూడా కేటాయించని పరిస్థితి. ఈ కారణంగా ఆయన కాంగ్రెస్లోకి వచ్చారు. కాంగ్రెస్లోకి రావటం కూడా ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్లో పరిస్థితులు ఏ విధంగా మారాయో మనం చూసాం. ఆ తర్వాత ఆయన కాంగ్రెస్లోకి అడుగు పెట్టడం, అది కాకుండా ఖమ్మం మొత్తం అసెంబ్లీలు కాంగ్రెస్ వశమవుతున్నాయి. ఒకవేళ కాంగ్రెస్ గెలవలేని పక్షంలో నేను అసెంబ్లీ గేటు కూడా దాటనంటూ కూడా నేరుగా కేసీఆర్కే సవాల్ విసిరి ఒక ట్రబుల్ షూటర్గా పేరు తెచ్చుకున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్లో ట్రబుల్ షూటర్ ఎవరు అనంటే టక్కున చెప్పే పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అంతలా ఆయన పేరు సంపాదించుకున్నారు. ఒకప్పుడు బీఆర్ఎస్లో హరీష్ రావు గురించి ఈ విధంగా మాట్లాడుకునేవాళ్ళు. హరీష్ రావు బీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్ అంటూ కూడా ఆయన ఏం చేసినా ఒక సెన్సేషన్ అని అందరూ అనుకునేవాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్లో అంతే స్థాయితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ముందుకు వెళ్తున్న పరిస్థితి. మరి ఇంతకీ నేను ఇప్పుడు ఈయన గురించి ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే, ఒక 2 రోజుల క్రితం ఆయన కొంతమంది ఎమ్మెల్యేలతో పాటు ఎక్స్ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డితో కలిసి కేరళకి వెళ్ళారు. ఒకసారి ముందుగా ఆ విజువల్స్ చూద్దాం మనం.
సో ఫ్లైట్లో వీడియో ఇది. కొంతమంది ఎస్ మీరు చూడొచ్చు, ఎమ్మెల్యేలు అండ్ pilot rohit reddy కూడా కనిపిస్తున్నారు. సో వీళ్ళందరితో కలిసి ఆయన కేరళ వెళ్ళటం జరిగింది. ఎస్, సో మరి ఆయన ఇంతకీ కేరళ ఎందుకు వెళ్ళారు? పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఆయన కేరళకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు వెళ్ళారు? ఏదో జరుగుతుంది, దీని వెనుక ఏదో మతలబు ఉంది అని చాలామంది అనుకున్నారు. కానీ ఆయన వెళ్ళటానికి కారణం కేవలం మొక్కు చెల్లించుకోవటం కోసం మాత్రమే. కేరళలో శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం చేసుకోవటానికి అందరితో కలిసి వెళ్ళారే తప్ప ఇక్కడ ఏదీ లేదు. ఆయన ఏదో చేయబోతున్నారనేది కూడా కాదు. ముఖ్యంగా అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయా, పోనీ ఇంకేదో జరగబోతుందా అనేది కూడా అసలు ఏదీ లేదు. కేవలం మొక్కు చెల్లించుకోవటానికి, శబరిమల కొండెక్కటానికి మాత్రమే వీళ్ళందరితో కలిసి ఆయన వెళ్ళటం జరిగింది, అంతే తప్ప ఇంకేదో అయితే కాదు. అండ్ మీరు ఇంకా మనం ఈయన గురించి మాట్లాడుకోవాలంటే ఈ మధ్య కంటోన్మెంట్లో మనకి మళ్ళీ బై ఎలక్షన్స్ వచ్చాయి. సో ఎమ్మెల్యే నందిత మరణానంతరం అక్కడ బై ఎలక్షన్స్ వచ్చాయి. సో బై ఎలక్షన్స్లో ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మూడో స్థానంలో ఉన్న ఆ కంటోన్మెంట్ ప్రాంతంలో ఈసారి ఒకటవ స్థానం వరకు కూడా తీసుకెళ్లే పరిస్థితి ఈయన వల్లే కలిగింది అని చెప్పాలి. ఈసారి కాంగ్రెస్ గెలవబోతుంది అనే అంచనాలు కూడా వస్తున్నాయి, కాంగ్రెసే గెలవబోతుంది అని కూడా సర్వేలు చెబుతున్నాయి. ఏది ఏమైనా అసలు కాంగ్రెస్ గురించి ఊసే ఎత్తనటువంటి ఆ ప్రాంతంలో ఇప్పుడు అందరూ కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటున్నారు అంటే దానికి కారణం కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే చెప్పాలి. ఎందుకంటే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఈ కారణంగానే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కంటోన్మెంట్ గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఇంతలా ఆ పేరు తెచ్చుకున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక ట్రబుల్ షూటర్లా ముందుకెళ్తున్నారు. అండ్ ఈ రోజు కూడా ఆయన రేవంత్ రెడ్డిని కలవటం జరిగింది. మరి ఎందుకు కలిశారు అని కూడా ఇప్పుడు ప్రజలు మాట్లాడుతున్నారు. ఒకే పార్టీలో ఉన్నారు, ఈయన మంత్రి, ఆయన ముఖ్యమంత్రి. ఒక మంత్రి వెళ్ళి ముఖ్యమంత్రిని కలవటం అనేది వింతే ఉంది. కానీ ఇప్పుడు అందరూ ఆయన గురించే మాట్లాడుకుంటున్నారు. మరి దీనికి ఇది దేనికి సంకేతం అనేది అర్థం కావట్లేదు. బట్ ఏది ఏమైనా ఈ ట్రబుల్ షూటర్ ఏది చేసినా కూడా అదొక సెన్సేషన్ అవుతుంది. అండ్ ముఖ్యంగా ఈ వీడియో గురించి మీకు చెప్పాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీళ్ళు కేవలం మొక్కు తీర్చుకోవడానికి మాత్రమే కేరళకి వెళ్ళటం జరిగిందే తప్ప ఇక్కడ ఏదో మతలబ్ అయితే లేదు. అండ్ మోరోవర్ చాలామంది అనుకున్న మాట ఏంటంటే ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతున్న నేపథ్యంలో ఉన్నట్టుండి ఈయన ఎందుకు వెళ్ళారు, ఇంకేదో చేయబోతున్నారు ఈయన అని కూడా అనుకున్నారు. అలాంటిది ఏదీ లేదు. ఎస్, సో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అండ్ మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఓ ట్రబుల్ షూటర్లా మారటం ఇదంతా మీరు గమనించే ఉంటారు. మీరు కూడా ఒక ఒపీనియన్కి వచ్చి ఉంటారు కదా పొంగులేటి గారి పైన. మరి మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి.